ట్రైన్ ప్రయాణికులకు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు అలర్ట్ జారీ చేశారు. తెలుగు రాష్ట్రాల మధ్య పలు ట్రైన్లు రద్దు చేయడంతో పాటు మరికొన్నింటిని దారి మళ్లించారు. ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. పలు రూట్లలో సిగ్నలింగ్ వ్యవస్థలను బలోపేతం చేస్తుండగా విజయవాడ కాజీపేట మధ్య మేటు మర్రి వద్ద నాన్ ఇంటర్ లాకింగ్ పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ట్రైన్ రాకపోకలకు అంతరాయం ఉంటుందని చెప్పారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు వెల్లడించారు. ఈ విషయాలను ట్రైన్ ప్రయాణికులకు గమనించాలని సూచించారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు Kacheguda Miryalaguda zero seven two seven six, Miryalaguda Nadikudi zero seven two double seven ట్రైన్ను రద్దు చేశారు. గుంటూరు సికింద్రాబాద్ వయా విజయవాడ ఒకటి రెండు ఏడు సున్నా ఐదు, ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ గుంటూరు ఒకటి రెండు ఏడు సున్నా ఆరు ఎక్స్ప్రెస్ ట్రైన్ రద్దు చేశారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి మార్చి ఒకటి వరకు నడికూడి మిర్యాలగూడ సున్నా ఏడు తొమ్మిది ఏడు మూడు, మిర్యాలగూడ కాచిగూడ సున్నా ఏడు తొమ్మిది ఏడు నాలుగు ట్రైన్ రద్దు చేశారు. గుంటూరు సికింద్రాబాద్ గుంటూరు గోల్కొండ ఎక్స్ప్రెస్ ఒకటి ఏడు రెండు సున్నా ఒకటి, ఒకటి ఏడు రెండు సున్నా రెండు ఈ నెల ఇరవై ఏడు నుంచి జనవరి తొమ్మిది వరకు గుంటూరు నుంచి కాజీపేట వరకు నడుస్తుందన్నారు. తిరిగి కాజీపేట నుంచి గుంటూరు వెళ్తుందని వెల్లడించారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు Visakhapatnam Mumbai L L T train number ఒకటి ఎనిమిది ఐదు ఒకటి తొమ్మిది విజయవాడ నుంచి గుంటూరు మీదుగా సికింద్రాబాద్ వికారాబాద్ మీదుగా వెళ్తుందని అధికారులు వెల్లడించారు. జనవరి ఆరు నుంచి తొమ్మిది వరకు షాలిమార్ హైదరాబాద్ ట్రైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా నాలుగు ఐదు, జనవరి ఏడు నుంచి తొమ్మిది వరకు హైదరాబాద్ షాలిమార్ ట్రైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా నాలుగు ఆరు నడుస్తాయని అన్నారు. వాడి వికారాబాద్ సికింద్రాబాద్ పగిడిపల్లి గుంటూరు విజయవాడ మీదుగా పలు ట్రైన్లు దారులు మళ్లించారు. జనవరి ఏడవ తేదీన సాయినగర్ షిరిడి కాకినాడ పోర్ట్ ట్రైన్ జనవరి ఎనిమిదిన ఒకటి ఏడు రెండు సున్నా ఆరు, కాకినాడ పోర్ట్ సాయినగర్ షిరిడి ట్రైన్ జనవరి ఏడున ఒకటి ఏడు రెండు సున్నా ఎనిమిది, Machilipatnam Sainagar Shirdi express train, Sainagar Shirdi Machilipatnam express train దారి మళ్లించారు. జనవరి ఆరు నుంచి ఎనిమిదో తేదీ వరకు ఒకటి ఒకటి సున్నా ఒకటి తొమ్మిది ముంబై సిఎస్ఎంటి భువనేశ్వర్ ఎక్స్ప్రెస్, ఒకటి ఒకటి సున్నా రెండు సున్నా Bhubaneswar Mumbai C C M T express train కూడా దారి మళ్లించారు. ప్రయాణికులు ఈ విషయాలను గమనించి తమ ప్రయాణాలు కొనసాగించాలని అధికారులు సూచించారు.